మే ఎనిమిదవ తేదీన చైత్ర అమావాస్య రాబోతుందండి. ఇది చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య. ఇలాంటి అమావాస్య మళ్ళీ మళ్ళీ రాదు. అయితే ఈ అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలండి, ఏడు తరాలకు సరిపడా డబ్బు వస్తుందండి. అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుందండి. ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో కావాల్సిన ఐశ్వర్యం వస్తుంది. మరి ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకున్నా లేక ఏ వస్తువులలో ఏదో ఒకటి తెచ్చుకున్నా మీకు చాలా మంచి జరుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీరు కూర్చుని తిన్నా తరగని ఆస్తి మీ సొంతం అవుతుంది. అమ్మవారి అనుగ్రహంతో సకల సంపదలను పొందగలుగుతారు. చైత్ర అమావాస్య రోజు ఈ రెండు వస్తువులు తెచ్చుకోవటం వలన యోగాలు మీకు ప్రాప్తిస్తాయి. అమ్మ అమ్మవారి కరుణ కటాక్షాలు మీకు కలుగుతాయి. ఈ అమావాస్య చాలా మంచిదండి. అందులోనూ బుధవారం రోజున వస్తుందండి. అందువలన చాలా శక్తివంతంగా ఉంటుందని చెప్పవచ్చు శక్తి అని చెప్పి పండితులు చెప్తున్నారండి. ఈరోజు ఈ రెండు వస్తువులను కనుక తెచ్చుకోవటం వలన ఇల్లు స్వర్గంగా మారుతుంది. ఇంట్లో ఎలాంటి కష్టాలు అనేవి ఉండవు. కాబట్టి అందరూ చైత్ర అమావాస్య రోజున ఈ రెండు వస్తువులను మర్చిపోకుండా ఇంటికి తెచ్చుకోండి. మరి ఏ వస్తువులను చైత్ర అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందు గురుభక్తి అంటే ఏంటి, ఎలా ఉంటుందో తెలిపేటువంటి దీపకుడి కథ విందామండి. పూర్వం దీపకుడు అనేటువంటి నైష్టిక బ్రహ్మచారి ఉండేవాడు. అతను ఒకసారి శాస్త్రాలలో చెప్పబడినటువంటి ఈ సూక్తిని చదివాడు. పతివ్రతకు భర్త, పుత్రునికి తల్లిదండ్రులు, శిష్యునకు గురువు దైవ సమానులు. వీరిని మించిన దైవం లేదు. వీరిని సేవను మించిన తీర్థాలు, ఉపవాసాలు ఏమీ లేవు. తరించుటకు ఇది సులభమైనటువంటి మార్గం అని చెప్పి చదివాడు. వెంటనే గురువును అన్వేషించడానికి బయలుదేరతాడు. పవిత్ర గోదావరి నదీ తీరాన వేదధర్మ మహర్షి ఆశ్రమం ఉందని చెప్పి ఆయన సకల వేదాంగాల తెలిసినవాడని, ఉత్తమ గురువు అని ఎంతో మంది చెప్పగా ఆయన్ని ఆశ్రయించి సాష్టాంగ నమస్కారం చేశాడు దీపకుడు. వినయవంతుడైనటువంటి దీపకుడిని శిష్యుడిగా స్వీకరించాడు వేదధయుడు. గురుసేవ ప్రభావం వలన, తన చిత్తశుద్ధి ఏకాగ్రతల వలన అచిరకాలంలోనే దీపకుడు సకల శాస్త్రాలను నేర్చుకుంటాడు. అనన్య గురుసేవ నిరతుడై ప్రకాశిస్తూ ఉంటాడు. చక్కని విద్యా తేజస్సును చూసి వేదధేరుడు ఒకనాడు, కుమారా, నేను పూర్వజన్మలలో చేసినటువంటి పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకున్నాను. కానీ రెండు భయంకరమైన పాపాల ఫలితం అనుభవించాలి. చేసిన కర్మ చెడును చెడని పదార్థం కదా. నేను అతి పురాతనము, సనాతనము, పవిత్రము, సాక్షాత్ విశ్వనాథ గ్రామమైన కాశీక్షేత్రంలో ఆ పాపాలకు ప్రాయశ్చిత్తం చేయదలిచాను. పుణ్యక్షేత్రాల్లో ఏ కార్యానికి అయినా ఫలితం రెండింతలు కాబట్టి నేను ఆ పాపాలను ప్రాయశ్చిత్తార్థం ఆవాహన చేయగానే భయంకరమైనటువంటి కుష్ఠరోగం వస్తుంది. శరీరం అంతా చీము నెత్తురు కారుతూ ఉంటుంది.
ఈ వికార రూపం, అంధత్వం వస్తాయి. నాలో సహనం, సాధుత్వం అవన్నీ సద్గుణాలు నశిస్తాయి. కఠినాత్ముడునై ఇతరుల సేవలకై దీనంగా ఎదురు చూస్తూ ఉంటాను. అట్టి దుస్థితిలో నువ్వు నాకు సేవలు చేయగలవా అని అడిగాడు వేదధరుడు. గురు సేవయే పరమ భాగ్యం అని చెప్పి త్రికరణ శుద్ధిగా నమ్మిన దీపకుడు, గురుతమని నేను మీ పాపాలను ఆవహింప చేసుకుని పాప ఫలితాలను అనుభవిస్తాను, నాకు అవకాశాన్ని ప్రసాదించండి అని చెప్పి చెబుతాడు. దీపక, నీ వంశాన్నంతా దీపింప చేయగలిగినటువంటి వాడవు నువ్వు, అలా అనగా ఏమంటావు? కానీ ఎవరు చేసిన కర్మకు వాళ్ళే బాధ్యులు కాబట్టి పుణ్యమైన పాపమైన ఫలితాన్ని అనుభవించక తప్పదు. ఆ పాపాలు కడుక్కుంటే కానీ ఈశ్వర సాన్నిధ్యాన్ని పొందలేము అని వేదధరుడు చెప్పాడు. గురు ఆజ్ఞ ప్రకారం చేశాడు దీపకుడు. ఇద్దరు మణికర్ణికా ఘాటుకు ఉత్తరంగా ఉన్న కమలేశ్వర మహాదేవ మందిరం వద్దకు చేరి అక్కడ బస ఏర్పాటు చేసుకుంటారు. కాశీ విశ్వనాథుడికి, అన్నపూర్ణ భవానీకి పూజలు చేసి పాపాల ఆవాహన చేస్తాడు వేదధరుడు. గురువుగారు చెప్పినట్లుగానే జరిగింది. ఆయనకు భయంకరమైన కుష్ఠరోగం వచ్చింది. శరీరం అంతా చీము నెత్తురు కారుతుంది. వికార రూపం, అంధత్వం వస్తాయి. గురువుగారి దుస్థితి చూసి ఎంతో బాధపడతాడు దీపకుడు. గురువుగారి శరీరం మీద చీము నెత్తురు తుడిచి కట్టుకట్టి మల మూత్రాదులను కడిగి అతనిని శుభ్రపరిచేటువంటి వాడు దీపకుడు. ప్రతి పూట దీపకుడు తెచ్చిన భిక్షను తానే తిని ఇంత కొంచెం తెచ్చావు ఎందుకు నిష్ఠూరాలు ఆడేవాడు ఆ గురువు. అతను ఎంత కోపగించుకున్నా గద్దించినా ధర్మనిష్టతో నిరంతర గురు సేవ చేశాడు ఆనంద పరవశుడై దీపకుడు. అంబికానాథుడు దీపకుడి అసమాన గురుభక్తిని మెచ్చి అతని దగ్గర ప్రత్యక్షమై, వత్స, నీ అనన్య గురుసేవ దీక్షను నేను మెచ్చుకున్నాను. నీకు ఏం వరం కావాలో చెప్పుకో అంటాడు. గుణనిధి అయినటువంటి గో దీపకుడు, స్వామి, నాకు ఈ లోకంలో గురుసేవ తప్ప ఏదీ తెలీదు. నా గురువుగారి అభిష్టం ఏమిటో కనుక్కుని చెబుతాను అంటాడు దీపకుడు. గురువుగారికి ఈ విషయం చెప్పి, గురుదేవా, మీకు స్వస్థత కోరుతాను అని చెబుతాడు. అప్పుడు వేదధరుడు, నాయన, ఎవరు చేసిన పాపానికి ఫలితం వాళ్ళు చేస్తే అనుభవిస్తేనే పోతుంది. మరునాడు విశ్వనాథ ఆలయానికి వెళ్ళి ఏ వరం కోరలేదు దీపకుడు. భగవంతుడు ఆ దీపకుడిని చూసి మురిసిపోయి జగజ్జనని అయినటువంటి పార్వతీదేవితో అతని విషయాన్ని చెప్పి సంబరపడిపోతాడు. తర్వాత నిర్వాణ మండపంలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణ సంస్థకు దీ దీపకుని సమస్యకు చెప్పి గురించి చెప్పి పొగుడుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూడా గురుభక్తిని మెచ్చి అతని ముందు ప్రత్యక్షమై పరమశివుణ్ణి మెచ్చించిన నీ గురుభక్తి అసామాన్యం, మనో అభిష్టాన్ని కోరుకు అంటాడు. స్వామికి సాష్టాంగ వందనం చేసి ఆనందాశ్రువులతో, స్వామిని నాకు అచంచలమైన గురుభక్తిని ప్రసాదించు అని అడుగుతాడు దీపకుడు. తదాస్తు అని దీవించి దీపకుడిని కృతార్థుడిని చేశాడు శ్రీ మహావిష్ణువు. కథలోని నీతి ఏంటంటే, గురువుని సేవిస్తే సకల దేవతలను సేవించిన ఫలితం వస్తుంది.
దీపకుడు తన గురుసేవా నిధితో త్రిమూర్తుల సమస్త దేవతానుగ్రహం పొందాడు. కర్మపాసం తెగనిది. పాప కర్మలకు ప్రాయశ్చిత్తం ఎంత ఘోరంగా ఉంటుందో మనం ఈ కథలో చూసాం. కాబట్టి పాప కర్మలు చేయకూడదు. ఇక ఆ విషయంలోనికి వస్తే ఈ వీడియోని మీరు చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అయితే ఎందుకంటే ఈ అమావాస్య, ఈ చైత్ర అమావాస్య రోజున ఒక రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలండి, ఏడు తరాలకు సరిపడా ఐశ్వర్యం లభిస్తుంది. మరి ఆ వస్తువుల్లో మొదటిది బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయ బయట మనం దొరుకుతుంది, షాప్స్లో దొరుకుతుంది, లేదంటే కొన్ని చోట్ల బూడిద గుమ్మడికాయలు చెట్లు పెరుగుతుంటాయి. ఇలా మీకు ఎక్కడ దొరికితే అక్కడ బూడిద గుమ్మడికాయను, ఒక మంచి బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మెయిన్ డోర్ ముందును కట్టుకోండి. ఈ విధంగా కట్టడం వల్ల మీ ఇంటికి ఎటువంటి దిష్టి తగలకుండా ఉంటుంది. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా బూడిద గుమ్మడికాయ ఆపుతుంది. చాలామంది బూడిద గుమ్మడికాయని ఇంటికి తూర్పు దిశలో, పశ్చిమ దిశలో అని కడుతూ ఉంటారు. కానీ బూడిద గుమ్మడికాయ దిశలతో సంబంధం లేదండి. మీ ఇంటి మెయిన్ డోర్ ఎక్కడ ఉంటే ఆ డోర్కి పైన కట్టుకోవాలి. అంటే ఇంట్లోకి ప్రవేశించే చోట తలపై భాగంలో ఉండేలాగా కట్టుకోవాలి. దిష్టి గుమ్మడికాయ ఎలా కట్టాలి అనేటువంటి విషయం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇంటి ముందు ఆల్రెడీ దిష్టి గుమ్మడికాయ ఉంటే దాన్ని తీసేసి అమావాస్య రోజు కొత్త దిష్టి గుమ్మడికాయను కట్టాలి. ఎందుకంటే ఈ చైత్ర అమావాస్య అనేది దిష్టి గుమ్మడికాయ కట్టడానికి చాలా చాలా మంచి రోజు అండి. ఈరోజు గుమ్మడికాయ తెచ్చుకుని గుమ్మడికాయ కట్టడం వల్ల మీకున్న సమస్యలన్నీ పోతాయి. నరదిష్టి, నరఘోష, నెగిటివ్ ఎనర్జీ, శత్రుబాధలు పోతాయి. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఏడు తరాలకు సరిపడా ఐశ్వర్యం లభిస్తుంది. కూర్చున్నా తిన్నా తిరిగిన ఆస్తి వస్తుంది. మీకుండే కష్టాలన్నీ పోతాయి. కాబట్టి చైత్ర అమావాస్య రోజు తప్పక బూడిద గుమ్మడికాయను తెచ్చుకుని చెప్పిన విధంగా శుభ ఫలితాలను పొందండి. ఇక చైత్ర అమావాస్య రోజు కొని తెచ్చుకోవాల్సినటువంటి ఇంకొక వస్తువు ఏంటంటే లవంగాలండి. ఈరోజు లవంగాలను కానీ కొని తెచ్చుకుంటే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఎందుకంటే ఇది లవంగాలు కొనడానికి అద్భుతమైన రోజు. చిన్న లవంగాల ప్యాకెట్ అయినా సరే ఈరోజు కొని తెచ్చుకుంటే చాలా మంచిదండి. నార్మల్గా ట్వంటీ రూపీస్ పెడితే లవంగాల ప్యాకెట్ వచ్చేస్తుంది. ఆ చిన్న ప్యాకెట్ తెచ్చుకొని మీరు ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. కొంచెం తెచ్చుకున్నా సరిపో కొంచెం తెచ్చుకున్నా సరిపోతుంది. చైత్ర అమావాస్య శక్తివంతమైన రోజు కాబట్టి ఈరోజు ఇంట్లో దీపారాధన ఖచ్చితంగా చేయాలండి. అలా దీపం పెట్టినప్పుడు దీపంలో ఒక లవంగం వేసుకోవాలి. ఇలా చేస్తే గనక ధనం ప్రవాహంలా వస్తుంది. ధన సమస్యలు అనేవి పోతాయి. చైత్ర అమావాస్య రోజు లవంగాలను కొని తెచ్చుకున్నట్లయితే మీ సుడి తిరిగిపోతుంది. ఆ తల్లి చల్లని చూపు మీ ఇంటిపైన ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధనలాభం అనేది కలుగుతుంది. మీరు కుబేరులుగా మారిపోతారు. కాబట్టి చైత్ర అమావాస్య రోజు మీ వీలును బట్టి బూడిద గుమ్మడికాయని కానీ లేక లవంగాల ప్యాకెట్ని కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి కానీ తెచ్చుకుని లేదా రెండింటిని కానీ తెచ్చుకోండి.
తలకు నీరు పెట్టకు. అమావాస్య రోజున ఇలా చేస్తే దరిద్రాలు
ఈ విధంగా తెచ్చుకోవటం వల్ల తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి అమావాస్య రోజు మీరు ఈ రెండు వస్తువులను కానీ లేదా రెండిట్లో ఏదో ఒక వస్తువును కానీ ఇంటికి తెచ్చుకుని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. బూడిద గుమ్మడికాయ గురించి తెలియని వారు ఉండరండి అసలు. సొంత ఇల్లైనా సరే అద్దె ఇల్లైనా సరే ఇంటి ద్వారం పైన గుమ్మడికాయ అనేది ఖచ్చితంగా కట్టుకోవాలి. గుమ్మడికాయ ఇలా ఇంటి పైన కట్టుకోవడం వలన ఏంటంటే కాలభైరవ స్వామి రక్షణగా ఉన్నట్లు గుర్తండి. ఇంటి ముందు అంటే ఇంటి ముందుకు వచ్చేటువంటి దోషాలు నరఘోష, నరపీడ, నరదృష్టి, నరశాప, నకారాత్మకమైనటువంటి శక్తులు అన్నింటినీ కూడా కాలభైరవ స్వరూపమైనటువంటి గుమ్మడికాయకు ఉంది. కాబట్టి గుమ్మడికాయ విషయంలో ఎప్పుడు కూడా అశ్రద్ధ అస్సలు చేయకూడదండి. గుమ్మడికాయను మనం దిష్టి దోష నివారణ కొరకు గుమ్మం పైన కడితే కట్టిన కొన్ని రోజులకే పాడైపోతూ ఉంటుంది. ఇలా గనక తరచూ పాడైపోవడానికి ప్రధాన కారణం నరదిష్టి ఎక్కువగా ఉండడం అండి. నరదిష్టి తగిలిందంటే నాపరాయి కూడా తగిలిపోతుంది అని చెప్పి పెద్దలు చెప్తుంటారు. మీ ఇంటికి కానీ వ్యాపార స్థలంలో కానీ దిష్టి నివారణ కొరకు గుమ్మడికాయని కట్టుకోండి. మరి ఈ గుమ్మడికాయని ఎలా కడితే మంచి ఫలితాలు వస్తాయి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఏంటంటే ఒక మంచి ముదురు బూడిద గుమ్మడికాయని తీసుకోవాలండి. దీనికి ఖచ్చితంగా కాడ ఉండాల్సిందేనండి. కాడలేని గుమ్మడికాయ దీనికి పనికిరాదు. చక్కగా పసుపును గుమ్మడికాయకు మొత్తంగా రాసేసేసి మనకి కుంకుమ ఉంటుంది కదా, ఆ కుంకుమని మొత్తం కూడా అంత బొట్లులాగా పెట్టుకోవాల్సి ఉంటుంది. బొట్లు కూడా అన్నీ పెట్టుకున్న తర్వాత అయిపోయిన తర్వాత అగరబత్తి కూడా వెలిగించుకొని అగరబత్తి ధూపాన్ని కూడా ఆ గుమ్మడికాయని మనం చూపించాల్సి ఉంటుందండి. ఆ తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను కూడా నైవేద్యంగా సమర్పించాల్సి ఉంటుందండి. ఆ తర్వాత కాలభైరవాష్టకాన్ని పఠించాలి, లేకపోతే హనుమాన్ చాలీసా అయినా సరే పఠించి ఈ గుమ్మడికాయకు హారతి చూపించి మీరు కూడా హారతి అద్దుకొని చక్కగా ఉట్టిలో పెట్టేసేసి ఆ గుమ్మానికి మన ఇంటి ప్రధాన ద్వారం గుమ్మానికి వేలాడదీయాలి. ఇలా చేసి రెండు సాంబ్రాణి పుల్లలతో ధూపాన్ని చూపించి గుమ్మానికి ఉంచాలండి. ఈ విధంగా చేసినట్లయితే ఎంతటి నకారాత్మక శక్తినైనా సరే మా దిష్టి, నరఘోష, నరపీడ, చెడు దృష్టిలతో వచ్చేటువంటి వారి చెడు చూపు ఇలాంటివన్నీ చెడు ప్రభావాలన్నీ కలిగించేటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది వెంటనే తొలగిపోయి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుందండి. ఈ బూడిద గుమ్మడికాయ నెగిటివ్ ఎనర్జీని మొత్తం కూడా ఆ గుమ్మడికాయ అనేది అట్రాక్ట్ చేసేసి మనకి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. అందువలన ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా గుమ్మడికాయను అంటే బూడిద గుమ్మడికాయనండి బుధవారం, ఆదివారము, అమావాస్య, పౌర్ణమి, అష్టమి తిథులలో కనుక కట్టుకున్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching. Thank you so much.